ముదోల్ నియోజకవర్గంలోని కుంటల మండలంలో ఉన్న ఓలా గ్రామానికి చెందినటువంటి విశ్వబ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి మూడు కుటుంబాలు వీధిన పడాల్సి వచ్చింది. అవును, ఏదైతే జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళ ఉపాధి ఉందో అది మాడి మషై మంటలు కాలిపోయి బొగ్గుగా మారింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ దగ్గర వెళ్ళి అయ్యో పాపమని వాళ్ళపై జాలి చూపించి అక్కడ పరామర్శించి వెళ్ళిపోతున్నారు. కానీ నేను ఉన్నా అంటూ భరోసా కల్పిస్తూ వాళ్ళ యొక్క కష్టాల్లో వాళ్ళ కన్నిటి బొట్టును తుడిచే మాత్రం నాయకుడు ఎవరు లేకపోయిండ్రు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ గారు ఈరోజు ఓలా గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని తెలుసుకొని కన్నీరు మున్నీరై అక్కడ ఈ పరిస్థితికి పరిష్కారం చేసే విధంగా ఖచ్చితంగా వారం రోజుల్లోపు అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎవరైతే యువకులు అక్కడ ఈ షాప్లో నడిపిస్తున్నటువంటి రాజశేఖర్, రంజిత్, రాకేష్ అనే ముగ్గురు అబ్బాయిలకు భరోసా కల్పించి వారం రోజుల్లోపు ముగ్గురు కూడా మూడు షాప్లను తను స్వయంగా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా అక్కడ కట్టిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళకు కావాల్సినటువంటి ఏదైతే షాప్ కోసం సామాన్ కావచ్చు, అంతేకాకుండా నగదు కావచ్చు, దానికోసం కూడా ఖచ్చితంగా బ్యాంకు ద్వారా ఎంతో కొంత రుణాన్ని కూడా ఇప్పిస్తానని అక్కడ మాట ఇవ్వడం జరిగింది. ఎంతోమంది రాజకీయ నాయకులు ఈ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ ఎవరు కూడా ఇంత మంచి ఆలోచనతో ఈ పేదవాళ్ళకు ఆదుకోవాలన్న ఆలోచన ఎవరికి రాలేదు. కానీ మోహన్ రావు పటేల్ గారు తన సొంత డబ్బులతో అక్కడ వెచ్చించి ఆ ఏదైతే ముగ్గురు యువకులు ఉన్నారో వాళ్ళు రోడ్డున పడద్దు, వాళ్ళకు ఎలాంటి కష్టం రావద్దు, మేము ఉన్నాము, మా ట్రస్ట్ ఉందని భరోసా కల్పిస్తూ ఈ మూడు షాపులను కేవలం వారం రోజులు కట్టిస్తా అనడము చాలా సంతోషకరమైన ఆనందించవలసినటువంటి సందర్భం. ఎందుకంటే మిత్రులారా, ఈ రోజులలో సొంత తమ్ములే ఒకరికొకరు సాయం చేయలేని ఈ రోజులలో ఎవరో వచ్చి నేను ఉన్నా అంటూ వాళ్ళకు భరోసా కల్పిస్తూ పెద్ద అన్నలాగా, మామలాగా, తమ్ముళ్ళలాగా వాళ్ళకు ఈ షాప్లను నిర్మిస్తారని భరోసా కల్పించిందంటే మోహన్ రావు పటేల్ గారికి యావత్ నిర్మల్ జిల్లా, అదేవిధంగా ముదోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ మెచ్చుకోదగ్గ విషయమే. అంతేకాకుండా ఏదైతే ఆ మూడు కుటుంబాలు రోడ్డున పడకుండా నేనున్నా అంటూ భరోసా కల్పిస్తున్నందుకు మోహన్ రావు పటేల్ గారికి మా బిఎన్ఎస్ టీవీ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో భాగంగానే బీజేపీ మన కుంటల మండల అధ్యక్షుడు నరసయ్య గారు, అదేవిధంగా కల్లూరు మాజీ సర్పంచ్ లక్ష్మణ్ పటేల్ గారు, అదేవిధంగా ముదోల్ మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్ గారు, అదేవిధంగా రామ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మోహన్ రావు సార్ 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 గారు వచ్చారు. మాకు స్టెస్ ద్వారా మాకు షెడ్ నిర్మాణం చేసి చేసిస్తా అని చెప్పారు. సార్ మా కృతజ్ఞతలు ఎప్పుడు కూడా ఉంటాయి. మాకు మా సార్కు పూర్తిగా ధన్యవాదాలు. మాకు ఇంతగా ఆదుకున్నందుకు సార్కు పూర్తిగా ధన్యవాదాలు సార్.
రోజుల క్రితం ఫర్నిచర్ పనిచేసుకునే యువకుల మూడు దుకాన్లు షార్ట్ సర్క్యూట్తో పూర్తిగా అగ్నికి ఆహుతి కాలిపోవడం జరిగింది. రంజిత్,
రాజేష్,
రాజేష్, రాజశేఖర్, రాకేష్ వీళ్ళ ముగ్గురి ఇండ్లు, ఈ ముగ్గురి దుకాణ సముదాయం మొత్తం కాలి బూడిద కావడం, దాంట్లో పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరగడం కావడం జరిగింది.
రాకేష్.
మరి ఆస్తి నష్టం అయితే చాలా జరిగింది. కానీ మా మోహన్ రావు పాటిల్ ప్రజా ట్రస్ట్ అనేది అనుకోని ఐదు సంఘటనలు జరిగినప్పుడు మా ట్రస్ట్ ద్వారా బాధిత కుటుంబాలకు అండగా నిలిచే కార్యక్రమం అనేది ఉంటుంది. పాము కాటు అనుకోండి, పిడుగు, వరదలో కొట్టకపోవడం, షార్ట్ సర్క్యూట్, ఇలాంటి అనివార్య కారణాలు జరిగినప్పుడే ట్రస్ట్ అనేది సాయం చేయడం జరుగుతుంది. మరి మేము బైన్సాలు లేకపోవడం వల్ల మీ పరామర్శకు రావడం కొంత ఆలస్యమైంది. మరి సమాచారం మీ గ్రామస్తులైన రఘురామన్న, సుదర్శన్ అన్న, అదే మీ మండలానికి సుపరిచితులున్న నరసయ్య అన్న, లక్ష్మణరావు వీరి ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఎలాగైతే మనం చూస్తూ ఉంటాం, పిట్ట చిన్న చిన్న కట్టెపుల్లలు ఏరుకొని ఒక చిన్న గూడు కట్టుకుంటుంది. మరి దానికి మిగతా పిట్టెలు కూడా సాయం అందిస్తాయి. అయితేనే ఆ పిట్టె నివసించడానికి ఒక గూడు అనేది ఉంటుంది. మరి పరిస్థితిలో ఈ పిల్లలను చూస్తే చాలా బాధ కలుగుతుంది. మరి చాలామంది మనం వస్తాం చెప్తాం వెళ్ళిపోతాం తప్ప వీళ్ళకు ధైర్యం కల్పించడం, వీళ్ళు మళ్ళీ వాళ్ళ వృత్తిలో స్టాండ్ కావాలంటే సమాజం యొక్క సహాయ సహకారాలు తప్పకుండా అవసరం. దాంట్లో భాగంగానే వీళ్ళ ముగ్గురికి కలిసి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా పదమూడు బై వెడల్పు పదమూడు మరి ముప్పై తొమ్మిది పొడవుగా ఒక షెడ్ నిర్మించే కార్యక్రమం మరి మోహన్ రావు పాటిల్ ప్రజా ట్రస్ట్ తక్షణమే ఈ కార్యక్రమం చేపడుతుందని మీ గ్రామస్తుల మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మరి మేము మేము చేసిచ్చేదేదో పర్మనెంట్ కాకపో తాత్కాలికంగా మీ ఉపాధి నడిచేటట్టు, మీ ఉపాధి కొనసాగేటట్టు, మీరు ధైర్యం ఇడకుండా మీ పని మీరు చేసుకునేటట్టు తప్పకుండా మా సాయం ఉంటుంది. మరి అదేవిధంగా ఒకవేళ పిల్లలు చదువుకున్న వాళ్ళైతే మరి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాం కింద తప్పకుండా మీకు బ్యాంకు నుంచి కొంత రుణం ఇప్పించే ప్రయత్నం చే సబ్సిడీ కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ప్లే ప్లేస్ క్లీన్ చేసి మీ గ్రామస్తుల ద్వారా మాకు సమాచారం ఇస్తే పెంచే కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మేము నైట్ పడుకో మేము ప్రొద్దున మొత్తం పని చేసుకొని పడుకున్నాం సార్. పడుకున్న తర్వాత పన్నెండు ప పదకొండున్నర పన్నెండు టైంలో ఒక ఏదో మా మిషన్లో కన్నేసర్లు ఉంటాయి, కన్నేసర్లు పేలిన సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చేసరికంటే లేచేసరికంటే మంట మండుతుంది. మంట మండేసరికంటే మేము బయటకు వచ్చేసినాం. వాటర్ పోద్దామంటే షార్ట్ సర్క్యూట్ ఇట్లా వచ్చింది. వచ్చేసరికంటే పోయే పోయలేకపోయినాం. పోయలేకపోకంటే ఊరు వాళ్ళందరూ వచ్చారు. వచ్చి ఎల్సీ తీసుకున్న టైంలో అంటే మొత్తం అంటుకున్నది. అంటుకొని చెప్పేసి ఇక మేము ఏం చేయలేకపోయినాం. మొత్తం కాలిపోయింది. అవ మొత్తం మాతో ఏం కాలేకపోయింది. ఫైర్ ఇంజన్కి ఫోన్ చేసినాం. ఫైర్ ఇంజన్కి ఫోన్ చేస్తే ఫైర్ ఇంజన్ వచ్చే లోపల అంటే సిక్స్టీ పర్సెంట్ కాలిపోయింది సార్. సిక్స్టీ పర్సెంట్ కాలిపోయి ఇదైపోయింది సార్. కానీ మేము అట్లనే వట్టి ఉన్నాము. వాళ్ళు వచ్చి ఆర్పేసారు. ఆర్పేసిన తర్వాత ఇక ఇది ఇట్లా అయిపోయింది సార్. ఇక అది ఏం అర్థం కాలేదు, ఏమైందో ఏమో తెలియదు మాకు.
ఎంత నష్టం జరిగింది?
ఒక్కొక్క షాపుకు దగ్గర దగ్గర ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల ఉంటుంది సార్.
మూడు షాపులు కలిపి
ఒక్కొక్క షాప్కే ఎనిమిది లక్షల నుంచి
టోటల్ కలిపి ట్వంటీ వన్ ల్యాక్స్
ఇరవై ఐదు లక్షల దాకా జరిగింది మరి గవర్నమెంట్ నుంచి ఎవరైనా వచ్చి హామీ ఇచ్చిందా?
జరిగింది సార్. గవర్నమెంట్ నుంచి వచ్చి రామారావు పటేల్ గారు వచ్చారు. వచ్చి ఏమన్నా మీకు ఏమన్నా లోను ద్వారా ఏమన్నా ఇది చేస్తామని చెప్పారు. వచ్చారు, చూసిర్రు, వెళ్ళిపోయారు. ఇట్లా చేస్తా అని చెప్పినాం. మేము కూడా సరే సార్ అని చెప్పినాం. గవర్నమెంట్ నుంచి ఏమన్నా లోన్స్ మీకు ఏమన్నా ఇప్పిస్తామని చెప్పారు.
ఊళ్ళో నుంచి ఎవరైనా పెద్ద మనుషులు వచ్చి ఏమన్నా సాయం చేసిందా?
ఊళ్ళో నుంచి పెద్ద మనుషులు వచ్చి ఇక వారు ఏం చే చే ఇక ఏం చేయలేదు సార్.
చేస్తా అన్నది కదా, ఎవరైనా చేసిందా అంటున్నా.
ఇప్పటిదాకా ఏం చేయలేదు. ఇక
ఎవరైనా బయట నుంచి ఫోన్లు చేసిందా, తమ్ముడు మరి ఇట్లా జరిగింది నేను ఏమైనా ఆదుకుంటాను?
ఎవరేం చే ఇప్పటిదాకా అయితే ఎవరేం చెప్పలేరు సార్.
కలిసి అమౌంట్
సార్ ఇప్పుడు ప్రజెంట్ అమౌంట్.
ఆ ఊరోళ్ళు అందరూ ఒక దగ్గర ఉండి చేస్తామని చెప్పేసి అది చెప్పారు సార్. చేస్తున్నారు చెప్పారు సార్. అది ఊరోళ్ళు మా ఊరు నుంచి మా ఊరు సాయం చేస్తామని చెప్పేసి వారు చెప్పారు. మా మళ్ళా నిర్మల్ సంఘం నుంచి వారు వచ్చారు, చూసిర్రు, పోయారు. వాళ్ళు కూడా కొంచెం సాయం చేస్తామని వాళ్ళు కూడా చెప్పారు సార్.
ఇప్పుడు మోహన్రావు పటేల్ సార్కు మీరు పిలిచిందా?
మేము సారే వచ్చింది సార్.
సార్ వచ్చిండా? మీరు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మరి?
సారే వచ్చింది. ఇన్ఫర్మేషను ఓలా నుంచి ఇచ్చారంట. ఎంపీటీసీ సారు, మా ఎంపీటీసీ సార్ ఉన్నాడా
ఏం చెప్పిండు మరి సార్ ఇప్పుడు?
సార్ మాకు లోన్ ఇప్పిస్తా, మీకు అది బ్యాంక్ లోన్ ఇప్పిస్తా, మీకు చెప్తా సార్ చెప్తా అని చెప్పేసి చెప్పారు సార్.
రావు పటేల్ గారు మన నియోజకవర్గంలో ఎక్కడ అగ్నిమాపకం జరిగినా కానీ, పాము కాటు వల్ల ఏదైనా బీద వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ట్రస్ట్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి గ్రామంలో ఏదున్నా కానీ మొన్నటి వరకు ఎస్ఎస్సి పిల్లగాళ్ళకు వాళ్ళకు ప్యాడ్లు పంపిణీ చేయడం కానీ, అక్కడ భైంసాలో అందరు లైబ్రరీ లైబ్రరీ చాలామంది బీదలకు చదువుకోవడానికి డబ్బులు లేకున్నా కానీ బుక్స్ లేకున్నా కానీ అక్కడ పెద్ద ఎత్తున లైబ్రరీ చాలు చేయడం జరిగింది. ఈ మోహన్ రావు పటేల్ ట్రస్ట్ ద్వారా మన నియోజకవర్గంలో ఆయన ఏం ఆశించి కాదు, పదవి ఆశించి కాదు, ఆయన సేవాభావంతో చేస్తూ ముందుకు ఇంకా ఇటువంటి సేవాభావాల కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను.
జరిగింది. ఈ షాప్లలో దాదాపు ఒక ఇరవై ఐదు లక్షల వరకు నష్టం జరిగిందని మోహన్ రావు పటేల్ గారికి వెంబడే ఒక ఫోన్ వచ్చింది. మోహన్ రావు పటేల్ గారు హైదరాబాద్లో ఉండడం వల్ల టైంకు రాలేకపోయిండ్రు. కానీ ఈ విషయం తెలుసుకున్నటువంటి మోహన్ రావు పటేల్ గారు వెంబడే ఇక్కడ వచ్చి వీళ్లకు దాదాపు ముప్పై ఫీట్ల పై పదమూడు ఫీట్లు ఒక షెడ్డును అందిస్తున్నారు. దాదాపు ఇక్కడ చాలామంది వచ్చిందని చెప్పిండ్రు, చాలామంది వచ్చిండ్రు కదా, చాలామంది వచ్చిందని చెప్పిండ్రు.
వచ్చింది సార్.
దాదాపు వచ్చిన లీడర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు, మరి ఎవరైనా కట్టిస్తున్నారన్న?
ఎవరు ఏమని చెప్పలేదు.
అది మాటలే కాదు మిత్రులారా, ప్రతి దగ్గర మనం చెప్తున్నాము. మోహన్ రావు పటేల్ గారు ఎక్కడ కూడా ఏదైనా ఇల్లు షార్ట్ సర్క్యూట్ తోటి కాలిపోతే వెంబడే వాళ్ళకు కట్టిస్తున్నారని ఇది సాక్షాత్ ఇప్పుడు వీళ్ళే చెప్తున్నారు ఇక్కడ. అంతేకాదు, నిన్నగాక మొన్న ఇక్కడ మనకు అంజనీ తండలో కూడా ఒక ఇల్లు కాలిపోయింది. అక్కడ కూడా ఒక రేకుల షెడ్డులను, అంటే ఒక మోడర్న్ ఇల్లును కట్టియడం జరిగింది. ఖచ్చితంగా ఈ మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ అనేది సార్ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మనకు ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకు ఈ విధంగానే ఆదుకుంటారు. ఇంత మంచి మనసుతో సార్ వీళ్ళకు వచ్చి ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఈ ఏదైతే సర్వం కోల్పోయినటువంటి వీళ్లకు ఆదుకుంటున్నందుకు మా తరపున కూడా సార్కు ధన్యవాదాలు. అదేవిధంగా ఖచ్చితంగా తమ్ముళ్ళు మీరు ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు మనకు పరామర్శించినా పరామర్శించకపోయినా, ఎవరు తోడున్నా ఉండకపోయినా మనకు సార్ గారు మనకు ఎప్పుడు ఉంటారు. అదేవిధంగా మనం కూడా సార్కు ఎప్పుడు సార్ కూడా మనం అందుబాటులో ఉండి సార్ వెనుక ఉండాల్సిందిగా కోరుతున్నా.